Welcome back. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి పర్యటన అమెరికాలో కొనసాగుతోంది. పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతున్నారు. నిన్న వివింట్ ఫార్మా కంపెనీ హైదరాబాద్లో జీనోమ్ వ్యాలీలో ఇంజెక్టబుల్ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. 400 కోట్ల పెట్టుబడి, 1000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయట దీంతో. అయితే దీంతో పాటు మొన్న ఏదైతే బయోఫ్యూయల్ వాటికి సంబంధించి కూడా ఒప్పందం జరిగినటువంటి విషయం మనకు తెలిసిందే. సో వీటిపైన అటు ప్రతిపక్షాల నుంచి పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా బయోఫ్యూయల్కు సంబంధించి విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. అది సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి కంపెనీ, ముఖ్యంగా వాళ్ళ తమ్ముడే డైరెక్టర్, దానికి ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఒప్పందం చేసుకొని వస్తున్నారు. దానికి ఏదైతే 1000 కోట్ల పెట్టుబడి అని అంటున్నారు, 800 కోట్ల పెట్టుబడి అని అంటున్నారో అంత పెట్టేటువంటి వాల్యూనే ఆ కంపెనీకి లేదు అని చెప్పేసి అటు బీఆర్ఎస్ విమర్శిస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. మరోవైపు ప్రపంచ బ్యాంక్ తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యంపై ప్రపంచ బ్యాంక్ సంసిద్ధత వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. దీనిపై కూడా పలు విమర్శలు వస్తున్నాయి. అంటే ఇప్పటి వరకు అప్పు అనేది దేశీయంగానే చూశారు, ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పు తెచ్చేటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతోంది. ఇప్పుడు తెస్తున్నారు, వారితో కలిసి పనిచేసేటువంటి అడుగులు వేస్తున్నారు. సంసిద్ధత కూడా ఆల్రెడీ వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ విమర్శలు కూడా ఫేస్ చేస్తున్నారు. సో దీనిపై మాట్లాడదాం. గెస్టులు రెడీగా ఉన్నారు. డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, శ్రీవర్ధన్ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు, నరేష్ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే మేడం.
నమస్తే అండి. నరేష్ గారు,
మేడం చెప్పండి.
అసలు ఏంటి పెట్టుబడులకు సంబంధించి మీకున్న అనుమానాలు ఏంటి, మీ డౌట్ ఏంటి?
అనుమానాలు స్వచ్ఛ బయో కంపెనీ నుంచి 1000 కోట్ల పెట్టుబడులు వస్తుందని చెప్తున్నారు. ఆ స్వచ్ఛ బయో కంపెనీ అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, దాంట్లో డైరెక్టర్స్ ఎవరు, దానికి ఉన్నటువంటి స్తోమత ఏంది, ఎట్లా ఏ రకంగా పెట్టుబడి పెడుతుంది అనేది మనకు అనుమానం. మేము ఏదైతే రైజ్ చేసినామో దాన్ని నివృత్తి చేయమనాలా. నిజంగా రేవంత్ రెడ్డి గారి సోదరి పేరు మీద ఆ కంపెనీ ఉన్నదా లేదా, ఒకవేళ రేవంత్ రెడ్డి గారి సోదరి పేరు మీద ఉంటే దానికే పెట్టుబడులు ఏ రకంగా వస్తున్నాయి, మరి ఈ రోజు లేనటువంటి ఆ కంపెనీ యొక్క హిస్టరీ అనేది కామన్ గా ఎవరైనా ఏ పెట్టుబడులైనా లేకపోతే ఏదైనా లావాదేవీలు జరిపినప్పుడు లేదా ఆర్థికంగా ఏదైనా ప్రయోజనాలు చేయాలనుకున్నప్పుడు కంపెనీ మన దగ్గరికి వస్తున్నప్పుడు ఇవన్నీ చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా మనకైతే. ఇవే మేము చెప్తా ఉన్నాం. నిజంగా నిబద్ధత నిక్కచ్చిగా మీరు చేయదలుచుకుంటే ఈ రకమైనటువంటి ఒప్పందాలతోనే మీరు ఎందుకు ముందుకు పోతా ఉన్నారు? ఇవి ఏదైతే ఆర్థికంగా లాభాలు చేయాలని అనుకుంటున్నారో దానికి ఈ ట్రిప్పులను ఉపయోగించుకొని ఈ రకంగా చేసే ప్రయత్నాల్ని మేము ప్రజలకు తెలియజేస్తా ఉన్నాము. ఏదో కంపెనీల పేరు చెప్పుకొని వాళ్ళంతా వాళ్ళు లేనిపోని కంపెనీలు క్రియేట్ చేసుకొని ఈ రకంగా ముందుకు వచ్చేటటువంటి పరిస్థితిని అంటే లీగల్ గా చేయడానికి ఇవన్నీ చేసే పరిస్థితి మనకు కనబడతా ఉంది. మేము ఏదైతే ప్రశ్నలు లేవనెత్తినామో ఆ లేవనెత్తిన ప్రశ్న సమాధానంగా వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. అది చెప్పకుండా ఇంకేదో మాట్లాడుతూ ఇంకేదో మాట్లాడతాం అనుకుంటే వారి యొక్క అంటే ఆ సమయాన్ని ఏదో ఆ తప్పి చేసినట్లు అవుతుంది తప్ప నిజంగా మీకు ఆ స్వచ్ఛ బయో కంపెనీ అనేది వాళ్ళ తమ్ముని పేరు మీద ఉందా లేదా ఆ విషయము, తర్వాత ఏవైతే గతంలో చెప్పినటువంటి పెట్టుబడులు, గతంలో ఫాలో చేసినటువంటి పెట్టుబడులని ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ ఏ రకంగా ఉద్యోగాలు ఇచ్చి మేమే చెప్పినామని జబ్బలు తట్టుకున్నటువంటి పార్టీలు నాయకులు ఏదైతే ఉన్నారో ఇప్పుడు కూడా అదే రకమైన కొన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడులను కాపాడుకోలేక, ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడులకు సరైనటువంటి వసతులు ఇవ్వకుండా, అంటే మినిమం ఇవ్వాల్సిన వసతులు ఇవ్వకుండా ఇక్కడ నుంచి పెట్టుబడులు వెనక్కి పోతా ఉంటే ఇక్కడ శాంతి భద్రత సమస్యలు లేకుండా ఇంకా పోయేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ తరుణంలో ఇంకేదో చేస్తున్నామని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రోత్సాహం కోసం, వాళ్ళ కుటుంబ సభ్యుల కళ్ళల్లో ఆనందం చేయడం కోసం మాత్రం చేసినట్టు కనబడుతుంది తప్ప తెలంగాణ ప్రజానికానికి లాభం చేసినట్టు కాదనేది తెలంగాణ ప్రజానికి స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే ఓకే చరణ్ గారు, స్వచ్ఛ బయోతో ఒప్పందం చేసుకున్నారు, అది సీఎం రేవంత్ రెడ్డి తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి డైరెక్టర్ ఆ కంపెనీకి అని చెప్పేసి అటు బీఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తున్నారు.
మేడం
దానికి సంబంధించి క్లారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇదివరకు చెప్పండి.
ఇప్పుడు ఇక బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఎట్లుందంటే అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏ దేశం తిరిగి పెట్టుబడులు కావాలనో లేకపోతే విదేశీ పర్యటన పోయి తెలంగాణ రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకొచ్చిన సందర్భం ఆనాడు మనం చూడలేదు. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఎవరిని కలవలేదు. కాకపోతే కేటీఆర్ గారు మాత్రమే తెలంగాణ రాష్ట్ర పెట్టుబడుల విషయంలో ప్రతిసారి విదేశీ పర్యటన కేటీఆర్ గారు మాత్రమే చేసే తప్ప కేసీఆర్ గారు రాష్ట్రం దాటి బయటికి పోయి తెలంగాణ రాష్ట్ర ప్రయాణాల విషయంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విదేశీ పెట్టుబడులు కావచ్చు, విదేశీ కంపెనీని ఆకర్షించే ప్రయత్నం ఆనాడు కేసీఆర్ గారు చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది. 7 నెలల కాలంలోనే 2 దఫాలుగా విదేశీ కంపెనీల విషయంలో కావచ్చు, విదేశీ పెట్టుబడి విషయంలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కావచ్చు, అదేవిధంగా మా IT and పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు పెద్ద ఎత్తున ఇప్పటి వరకు రెండోసారి పర్యటన చేసి అధికార బృందంతో పెద్ద ఎత్తున చర్చలు చేస్తూ ప్రపంచ బ్యాంకుతో కావచ్చు, అదేవిధంగా విదేశీ పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో చేస్తా ఉంటే చూసి ఓర్వలేక రేవంత్ రెడ్డి గారి కుటుంబం మీద, లేకపోతే రేవంత్ రెడ్డి గారి బంధువుల మీద, రేవంత్ రెడ్డి గారు ఎవరైతే పరిచయాలు ఉంటారో వాళ్ళందరితో పెట్టుబడులు పెట్టించే ప్రయత్నం చేస్తారని చెప్పేసి తప్పుడు వార్తలు క్రియేట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను అయోమయం గురి చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తారు. ఎందుకంటే మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే బయట పెడితే తప్పలేదు, మీరు ఆధారాలు లేకుండా అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తాం.
స్పష్టంగా ఆధారంతో చూపెట్టాం కదా, ఆ కంపెనీ వారి పేరు రిజిస్టర్ అయి ఆ ఆధారం కంటే ఇంకా ఆధారం ఏం చూపించమంటారు చెప్పండి.
చూపించండి మీరు
ఆహా, ఒక్క నిమిషం నరేష్ గారు, ఒక్క నిమిషం చరణ్ గారు.
ఇప్పుడు మీరు చూసి
ఇప్పుడు వాళ్ళు ఒక ఆరోపణ చేశారు, ఇవి కొన్ని ప్రూఫ్స్ అని, ఈ కంపెనీ మీదే రిజిస్టర్ అయి ఉంది అని పలానా పేర్లతో సహా వాళ్ళు ఆరోపణ చేస్తున్నటువంటి క్రమంలో ఇది చేసుకున్నటువంటి ఒప్పందం, ఇది కంపెనీ, ఇది వీళ్లకు సంబంధించింది అనేది ఒకటి క్లారిటీ ఇస్తే, ఇప్పుడు ఏదైతే ఇక్కడ సీఎం గారి కుటుంబ సభ్యులకు సంబంధించే పెద్ద ఎత్తున ఆరోపణలు జరుగుతున్నటువంటి క్రమంలో ఆ క్లారిటీ ఇచ్చేటువంటి క్లారిటీ కావాలని అడుగుతున్నారు. ఆ క్లారిటీ ఇస్తే అయిపోతుంది కదా.
మేడం, ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే చట్టబద్ధ వ్యాపారం ఎవరు చేసినా ఆహ్వానించాల్సిందే, అది ఎవరున్నా కూడా. అనవసరంగా ఈ రాద్ధాంతం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో వ్యాపారం చేస్తుంటే వద్దన్నారు ఎవరన్నా?
మరి ఎందుకు గతంలో కేటీఆర్ గారు
మీరు తెలంగాణ అనవసరంగా ఏంటంటే ఆనాడు ఆగండి మధ్యలో రావద్దు,
ఒక్క నిమిషం నరేష్ గారు, మళ్ళీ మీ టైం వచ్చినప్పుడు మాట్లాడండి ప్లీజ్.
లేదండి లేదండి, ఇప్పుడు
ఎందుకు అనవసరంగా మధ్యలో వచ్చుడు?
ఆహా,
ఇదంతా ఇది
ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది కదా.
ఇద్దరు ఒకేసారి మాట్లాడితే ఏం మాట్లాడుకున్నది జనాలకు అర్థం కాదు.
మీరు వేరే కాదు, ఎందుకే అనవసరం మధ్యలో వచ్చుడు?
ఓకే ఓకే
మేడం, ఇక్కడ ఎట్లున్నదంటే ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అసలు ఎక్కడి నుంచి పెట్టుబడులు వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి ఏదన్నా చెప్పిరా? మీరు చైతన్య రాజుతో వ్యాపారం చేసింది మీరే. తెలంగాణ రాష్ట్రంలో 70 సంవత్సరాల నుంచి ఏనాడు ఆ భూములు పరిష్కారం కాని భూములను కూడా పరిష్కరించుకొని పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో భూములను కొల్లగొట్టింది మీరే. మీ అన్ని పాపాలని బయటపడుతుంటే చూసి ఓరలేక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తా ఉంది, ప్రజలకు అందుబాటులో ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రయాణాల విషయంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాంప్రమైజ్ కావడం లేదు. కేంద్రంతో కొట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రయాణాల విషయంలో ఎక్కడ కూడా తాత్సారం చేసలేదు. కాబట్టి చూసి ఓరలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని భారతీయ జనతా పార్టీలో మెర్జీ చేస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు వస్తా ఉంటే ఇష్యూని డైవర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి గారి కుటుంబాన్ని తీసుకొచ్చే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. దానికి క్లారిఫికేషన్ ఇచ్చుకోలేదు ఇప్పటివరకు. ఎందుకంటే 10 రోజుల నుంచి ఢిల్లీలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మకామేసి అధికారికంగా ఎలాంటి ఎవరిని కలుస్తున్నారు, ఏ విధంగా కలుస్తున్న విషయాలను చెప్పకుండా బీఆర్ఎస్ పార్టీని రాజ్యసభ పక్షాన్ని కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ విలీనం చేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా వార్తలు వస్తా ఉంటే దాన్ని డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా విదేశీ పర్యటనలో తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం చేస్తా ఉంటే అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి అలవాటు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రుణమాఫీ జరుగుతుంటే వేరే ఇష్యూస్ అని తీసుకొచ్చే ప్రయత్నం ఆనాడు అసెంబ్లీ వేదికగా చూసి, ఎందుకంటే ఓనాడు సివిల్ సప్లై, ఓనాడు ఇరిగేషన్ సంబంధించి, ఇంకో రోజు అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా ఏ విధంగా అసెంబ్లీ వేదికగా వాడి తెలంగాణ రాష్ట్రంలో మహిళా సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం ఏ విధంగా చేశారో అందరూ చూసారు.
ఓకే
కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వేస్తుంటే స్వాగతించేది పోయి అనవసరంగా రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, రేవంత్ రెడ్డి గారి బంధువులు అని చెప్పేసి ఆ తప్పుడు దారి పట్టించే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు ఎవరు పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీగా స్వాగతిస్తానికి మీరు సిద్ధంగా, మీరు కూడా పెట్టండి.
ఓకే,
మరి తెలంగాణ రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెడితే ఎవరన్నా వద్దన్నా? చట్టబద్ధ వ్యాపారం ఎవరైనా చేయొచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది ఆల్రెడీ.
అంటే పెట్టుబడి పెట్టినటువంటి కంపెనీకి అంత వాల్యూ లేకపోయినా, 1000 కోట్లు పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం లేకపోయినా కూడా అది ఒప్పందం అనేది ఒక బ్లఫ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేది వాళ్ళ వర్షన్.
సార్ మేడం, ఇక్కడ ఎవరు బ్లఫ్ చేయాల్సిన అవసరం లేదు. అదే కాకుండా వారు ఏదో పెట్టుబడులు పెడతా అని చెప్పితే వారికి ఏదన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా అంటే అమౌంట్ కానీ లేకపోతే ఇంకేదైనా కేటాయించే వారితో వారే పెట్టుబడులు పెడతాను వస్తున్నప్పుడు ఒప్పందం చేసుకుంటే దాన్నే తప్పు పడితే కదా.
సబ్సిడీ లైక్ రాయితీలు.
అంటే తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు రావద్దు, తెలంగాణ రాష్ట్రం పెట్టుబడులు పెడితే ఏదో ఒక మరక అంటిస్తామని చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
ఓకే ఓకే, ఒకసారి రెడ్డి గారు ఒపీనియన్ తీసుకుందాం. శ్రీవర్ధన్ రెడ్డి గారు,
Good morning madam.
Good morning అండి.
ఇప్పుడు అంటే ఒకటి, రేవంత్ రెడ్డి గారు పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రంలో అభివృద్ధి చేయాలి, ఉపాధి అవకాశాల కోసం అమెరికా టూర్ చేస్తుందని చెప్పి ఏది చెప్తున్నారు. సో ఇప్పుడు దాంట్లో ప్రధానంగా వచ్చినటువంటి ఆరోపణ ఏదైతే ఉందో, ఇప్పుడు వచ్చిన దాంట్లో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్స్ వచ్చినాయి కాబట్టి ఎవరు దాంట్లో డైరెక్టర్స్ ఉన్నారు, లేదు కంపెనీ యాక్ట్ ప్రకారం చూసుకున్నప్పుడు కూడా దాంట్లో ఎవరెవరు ఉన్నారనేది తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఏదైతే ఉందో అంటే రీసెంట్ గా లిస్టెడ్ అయినటువంటి ఈ కంపెనీ అంటే ఇది ఇంత పెట్టుబడి పెట్టే కెపాసిటీ లేదనేది ఒక ఆరోపణ ఏదైతే వచ్చిందో దాన్ని క్లారిటీ చేయాల్సింది ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వం ఎందుకంటే దాన్ని ఎవరు పెట్టుబడులు పెట్టినా ఇంతకుముందు మిత్రులు అన్నట్టుగా అంటే విదేశాల్లో ఉన్నటువంటి అనేక మంది భారతీయులు ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెడితే మనం ఆహ్వానించాల్సిందే, ఎన్ఆర్ఐలను మనం స్వాగతించాల్సిందే. కానీ దీంట్లో ఏదైతే ఉందో ఒక హిడెన్ ఎజెండాగా ఉన్నటువంటిది ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి బ్రదరే అంటే ఒకవేళ దానికి కెపాసిటీ లేని దాంట్లో చేసినప్పుడు ఇక్కడ ప్రయోజనాలను అంటే ఇక్కడ నుంచి ఒక కంపెనీలు వస్తున్నప్పుడు లబ్ధి చేకూర్చేటువంటి విధానాలు ఏదైతుందో దీంట్లో అలా జరిగినప్పుడు అంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ తో ఇక్కడ లాభం జరిగి ఉద్యోగాలు సృష్టించినప్పుడు మనందరం స్వాగతించాల్సిందే. అలా కాకుండా రివర్స్ గా ఇక్కడ రిసోర్స్ ను అక్కడ నుంచి వచ్చినామని చెప్పేసి ఆ సంస్థలు కట్టబెట్టినప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో రాష్ట్ర సంపద మరి వాళ్లకు ఇచ్చినట్టుగానే మరి మనం భావిస్తాం కాబట్టి సో దీని మీద పూర్తి స్థాయి ఆయన ఏ ఏ సంస్థలతో ఏ ఏ అగ్రిమెంట్లతో వస్తుందనేది ఇంకా ఆయన అంటే పర్యటన పూర్తి చేసుకొని వచ్చినప్పుడు కొంత మేరకు మనకు పూర్తి అవగాహన వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఏదైతే వచ్చిందో దీన్ని క్లారిఫికేషన్ చేయాల్సిందైతే ఇక కాంగ్రెస్ ప్రభుత్వం పైన అయితే ఉందనేది మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. రెండోది, ఇలా వీళ్లకు అంటే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. సో ఈ హామీలతో వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలని అనుకున్నప్పుడు రాష్ట్రంలో డెవలప్మెంట్ చేసేటువంటి పరిస్థితులు లేవు. అంటే డెవలప్మెంట్ కోసం బడ్జెట్ లో అలొకేషన్స్ పెట్టేటువంటి పరిస్థితులు లేవు. సో ఇప్పుడు గత ప్రభుత్వం ఏదైతే ఉందో అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినటువంటి అప్పులు అది అంటే ఒక లిమిట్ ఏదైతే ఉందో ఆ లిమిట్ అనేది ఎక్సీడ్ అయిపోయి ఉన్నది కాబట్టి సో ఇవాళ కొత్త అప్పులను మళ్ళీ జనరేట్ చేయాలి, మళ్ళీ డెవలప్మెంట్ పేరుతో లేకపోతే మూసీ నది రివర్ డెవలప్మెంట్ అనేది గత 10 ఏళ్ల నుంచి అది మూసీలో నీళ్లు పోసినట్టుగానే నీళ్లు వరదల్లో ఉట్టి కొట్టుకుపోయినట్టుగానే గత ప్రభుత్వాలు కూడా పెట్టినటువంటి డబ్బులన్నీ దానిలో కొట్టుకుపోతా ఉన్నాయి. సో ఇవాళ రేవంత్ రెడ్డి గారు దీన్ని ఒక పెద్ద ప్రాజెక్ట్ కింద తీసుకొని నేను సుందరీకరణ చేస్తానని చెప్పేసి చేస్తా ఉన్నారు. సో రియల్ గా సుందరీకరణ చేస్తే మనం అందరం స్వాగతించాలి. కానీ బిహైండ్ దాని పేరు మీద మళ్ళీ అంటే ఈ సుందరీకరణ పేరుతోటి ఇంకా ఏదో ఒక వ్యవహారాలు చేయాలని అనుకున్నప్పుడు మనం దాన్ని వ్యతిరేకించాల్సి ఉంటే అవసరం ఉంది. మరి ప్రపంచ బ్యాంక్ అధికారులను కలిశామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి గతంలో ప్రపంచ బ్యాంక్ దగ్గరికి పోయినప్పుడు కొన్ని షరతులు పెడతారు. అంటే ఆ యొక్క డెవలప్మెంట్ విషయంలో ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టం ఉన్నటువంటి హామీలు ఇచ్చిందో, అమలుగా అనేటువంటి హామీలు ఇచ్చిందో, అలా కాదు, ఒక ఆర్థికమైనటువంటి పురోగతి జరిగేటువంటి వైపు పోతూ ఉన్నప్పుడు మేము సహకారం అందిస్తామని చెప్పేసి మరి ప్రపంచ బ్యాంకు ఆర్థిక సహాయం చేసేటప్పుడు కొన్ని రూల్స్ అనేది పెడుతుంది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గతంలో వ్యతిరేకించినటువంటి వ్యక్తి మరి ఈ రోజు ఆ యొక్క ప్రపంచ బ్యాంక్ యొక్క ఆర్థిక సహకారాన్ని ఏ విధంగా తీసుకొచ్చుకుంటాడు, మరి ఈ రూల్స్ కి ఏ విధంగా తొలగుతాడు, వీటన్నిటిని కూడా ఇవాళ మాట్లాడేటప్పుడు ప్రతిపక్షంలో ఒకవైపు, అధికార పక్షానికి వచ్చినప్పుడు మరోవైపు వ్యవహరిస్తున్నట్టు వ్యవహారం మరి రేవంత్ రెడ్డి విషయంలో కనిపిస్తుంది. మరి నిజంగా గతంలో కూడా లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కేటీఆర్ అనేక సందర్భాల్లో చెప్పారు. మరి రియల్ గా ఎన్ని కోట్లు వచ్చినాయి, ఏం వచ్చినాయి మనం చూసాం. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఇది ఒక ప్రచారం, అంటే ఆ వీటన్నిటిని దృష్టిని మళ్లించడం కోసం నేను పెట్టుబడులు తీసుకొని వచ్చాను, ఇక్కడ అభివృద్ధి చేస్తా ఉన్నాము అనేది జరుగుతుందో, ఇది ప్రచారంగా మిగిలిపోకుండా రియల్ గా వస్తున్నాయా లేదనేది చూడాలి. ఒకటి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాష్ట్రాల్లో అంటే సౌత్ ఇండియాలో జరిగిన కొన్ని సంఘటనలు చూసుకుంటా ఉంటే ఇక్కడ డబ్బును మళ్ళీ అంటే ఏదైతే ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళిపోయినటువంటి డబ్బులు ఏదైతుందో మళ్ళీ పెట్టుబడుల పేరుతోటి ఈ దేశంలోకి వచ్చి పెట్టి వైట్ చేసుకుంటున్నటువంటి అనేక అంటే సంస్థల యొక్క గత అనుభవాలు జరుగుతా ఉన్నాయి.
ఓకే
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ గ్యాస్ ఏదో బయో గ్యాస్ సంబంధించిన విషయంలో మరి నిజంగా పెట్టుబడులు వస్తున్నాయా, వీళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వస్తుందా ఏంది అనేది ఇంకా దాని మీద పూర్తి వివరాలు వాళ్ళు డిక్లేర్ చేసినప్పుడు మనకు కనిపిస్తుంది అనేది మన యొక్క ఆలోచన.
ఓకే నరేష్
చెప్పండి.
గారు, అంటే ఏంటి ఇప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో గతంలో కూడా మీరు కొంత అప్పు తీసుకొచ్చి చాలా వరకు, అంటే కొంత కాదు, ఇప్పుడు ఏదైతే అప్పులమయం అయిపోయింది అని చెప్పేసి కాంగ్రెస్ కొన్ని శ్వేతపత్రాలు కూడా రిలీజ్ చేసినటువంటి క్రమం చూసాము. సో ఇప్పుడు వాళ్ళు కొన్ని చెయ్యాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రకారం అప్పు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ప్రపంచ బ్యాంకు అభివృద్ధి కోసం అంటే మేము కూడా సహకరిస్తామని సంసిద్ధత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. అందులో తప్పేముంది?
అస్సలు తప్పు లేదండి. తప్పు ఉందని ఎవరు చెప్పారు? వాళ్ళే చెప్పారు. గతంలో వారు ప్రభుత్వాల మీద నిందలేసారు, ప్రభుత్వాల మీద మేము ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా మా మీద శ్వేతపత్రాలు వేసి అప్పులు చేసి అది చేసిరు అని చెప్పి అభివృద్ధిని ఎక్కడ చూపించలేదు. అభివృద్ధిని కాలక్రమేణా వాళ్ళు చేసిన అభివృద్ధి ఏ రకంగా ఉంది, మేము చేసింది ఏ రకంగా ఉంది, ఈ 7 నెలల సమయంలో వారు చేసిన అప్పులు ఎంత, మేము చేసింది ఎంత అనేది స్పష్టంగా కనబడుతుంది. అక్కడ ఇక్కడ ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయకుండానే ఈ రకంగా అప్పులకు ముందుకు పోతే మేమేం చేసాం గతంలో? ఆర్థికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన ఆర్థిక ప్రయోజనాలను సంక్షేమం రూపంలో పేదలకు అందించే విధంగా మేము గతంలో చేసినాం. అంటే ఎక్కడా కూడా సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క. సంక్షేమాన్ని తగ్గియకుండా అభివృద్ధిని ఎక్కడ అభివృద్ధి కూడా ఎక్కడ ఆటంకాలు లేకుండా వాళ్ళందరినీ ఆ రకంగా చూసుకొని ఈవెన్ ఒక మా పాలసీలు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఇచ్చేటువంటి కరెంట్ ఉచిత విద్యుత్ కానివ్వండి, లేకపోతే కరెంట్ నిరంతరమైన కరెంటు, నాణ్యమైన కరెంట్ ఇవ్వడంలో కానివ్వండి, శాంతి భద్రత సమస్యలు కానీ ఈ రకంగా మేము పెట్టుబడులు ఆహ్వానించినాము. కానీ ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉంది? రోజు ఎక్కడా కూడా ఒకే రోజు 4-5 హత్యలు జరిగేటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఎందుకు రాష్ట్రాన్ని ఈ రకంగా మీరు తీసుకోబోతా ఉన్నారు? ఎందుకు మీరు దీన్ని కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు? రాష్ట్ర శాంతి భద్రత సమస్య ఎందుకు మీరు కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు? ఈ రకంగా పోతే హైదరాబాద్ బ్రాండ్ అనేది ఏ రకంగా ఉంటుంది? ఇంత కష్టపడి మన తెలంగాణ రాష్ట్రంలో అందరి కృషితోని, ఏ ఒక్కరి కృషి అని చెప్పట్లేను, అందరి కృషితో ఈరోజు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చేసుకొని నెంబర్ 1 దేశంలో ఒక మంచి స్థాయిలో ఈరోజు IT ఎగుమతుల్లో దేశంలో నెంబర్ 1 స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితి మనం కనబడతా ఉంది కదా. ఇది ఎవ్వరు మాట్లాడినో లేకపోతే ఇంకేదో చేస్తే కాదు కదా, అంకెలతోనే మనకు స్టాటిస్టికల్ గా మనకు కనబడతా ఉంది కదా. మరి ఇంత జరిగిన అభివృద్ధిని కూడా ఏదో రకంగా చేసి ఏదో రకంగా తప్పు చూపించేసి చూసే ప్రయత్నం. అసెంబ్లీలో కూడా ఆ రకంగా మాట్లాడడం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి వారు ఆ రకంగా మాట్లాడడం కేటీఆర్ గారి మీద, అంటే ఎంతసేపటి కూడా అవమానకరంగా మాట్లాడాలి, వీరి గతంలో చేసినటువంటి అభివృద్ధి మీద, గతంలో చేసినటువంటి మంచి పనుల మీద పేరు రాకూడదనే ఒకే ఒక సింగిల్ ఎజెండాతోని ముందుకు పోతా ఉన్నారు. కౌశిక్ గారు ఇప్పుడు స్పష్టంగా మనకి ఏం చెప్పారు? పెట్టుబడులు పెట్టడానికి తమ్ముడు అయితేంది ఎవరైతే వాళ్ళు వస్తుందని చెప్పారు. అంటే వారు ఒప్పుకోకనే ఒప్పుకున్నారు కదా, ఇది వారి యొక్క సోదరుని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. మరి ఏదైనా కంపెనీ ఇచ్చినప్పుడు, ఏదైనా కంపెనీకి మీరు లబ్ధి చేసినప్పుడు, ఏదైనా కంపెనీ పెట్టుబడికి వచ్చినప్పుడు గతంలో చేసినటువంటి పెట్టుబడులు చూడాలి కదా.
Okay
ఇదే ముఖ్యమంత్రి గారు, ఇదే రేవంత్ రెడ్డి గారు గతంలో రాజగోపాల్ రెడ్డి 18,000 కోట్ల కమ్ముడు పోయిందని చెప్పి ఈ మన మునుగోడు సభలో, మునుగోడులో చాలా సందర్భాల్లో మాట్లాడినారు. మరి అక్కడ తప్పుగా కనిపించినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు తప్పుగా కనిపించదు అంటే వారి కుటుంబంకి వచ్చేసరికి ఒక రకంగా మాట్లాడతారు, వేరే వాళ్ళు అయితే ఒక రకంగా మాట్లాడతారు. ఇది ఎక్కడ అన్యాయము? రెండు నాలుకల ధోరణి ఎందుకు? మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు నాలుకల ధోరణి మాట్లాడారు, గతంలో ఏం మాట్లాడారో ఏం చేశారో అది వేరే విషయం.
okay
ఇప్పుడు ప్రజలకు మీరు అధికారంలో ఇచ్చారు, అధికారం ఇచ్చారు, అధికారం ఇచ్చిన తర్వాత ఇప్పటికి కూడా నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంకా బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉందనుకుంటున్నారు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఎందుకు ఢిల్లీకి పోయారు, హరీష్ రావు గారు ఎందుకు ఢిల్లీకి పోయారు? మీ ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పుడు ఇప్పుడు అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి అధికారంగా వెళ్ళినటువంటి సందర్భాన్ని కూడా వాళ్ళు ఇప్పటికి కూడా ఇంకా అదే రకంగా మాట్లాడుకుంటున్నారు, ఇంకా అదే రకంగా అనుకుంటున్నారు ఇంకా. దీన్ని బట్టి మనకి ఏం స్పష్టంగా అర్థమవుతా ఉంది, వీరు అభివృద్ధి చేయడం చేతగాక అయోమయమైనటువంటి పరిస్థితి నుండి ఈరోజు ఏదో ఒకటి చేయాలి అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు.
okay
కాబట్టి ఏదో చూపించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా ఉన్నటువంటి వాటిని సరిదిద్దుకొని ఉన్నటువంటి నేను ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నాను మేడం మిమ్మల్ని, గతంలో జరిగినటువంటి కంటే ఈరోజు రైతును రాజు చేయాలని కేసీఆర్ గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు, అదే రకంగా అడుగులు పడ్డాయి, అదే రకంగా పనిచేస్తా ఉన్నారు. మరి మూసీ రివర్ ప్రాజెక్టుకు ఉన్నటువంటి దూరం ఎంత, డిస్టెన్స్ ఎంత, దాని యొక్క పొడవు ఎంత, దానికి అయ్యేటువంటి ఖర్చు అంచనా వేలకు ఎంత, 40-50 వేల కోట్ల రూపాయలు అంచనా వేసుకుని మూసీ పోతా ఉన్నారు. కానీ కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్ట్ 90,000 కోట్లతో తీసుకొని 4 సంవత్సరాల్లోనే ఇంత అతి తక్కువ సమయంలో చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద నిందలు వేస్తా ఉన్నారు. ఇది సమంజసమా?
ఓ ఒకసారి చరణ్ గారు ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి అప్పు పైన కూడా విమర్శలు ఉన్నాయి.
గారు
గతంలో ఇదే అప్పుకు సంబంధించి రేపటి రోజున ప్రపంచ బ్యాంకు నుండి కూడా అప్పు తెచ్చుకునేటువంటి అదిగా వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయని గతంలో కాంగ్రెస్ నేతలు చాలాసార్లు అన్నారు. బట్ మీ అడుగులు అటువైపే ఉన్నాయి.
మేడం, ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు కలుసుడు అంటే ప్రపంచ బ్యాంక్ నుంచి ఓన్లీ రుణాలు తీసుకునే దానికి కలవరు కదా. ప్రపంచ బ్యాంక్ కూడా కొన్ని ప్రోత్సాహకాలు కల్పిస్తుంది కాబట్టి ప్రపంచ బ్యాంక్ కూడా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టమని చెప్పే ప్రయత్నం జరిగితే కూడా తప్పు అనుకుంటే ఎట్లయితది? అరే ప్రతిదాన్ని మీరు రాతాంతం చేసే ప్రయత్నం చేస్తే ఎట్లా? ఢిల్లీలో 10 రోజులు ఉంటూ ఏం చేస్తున్నారో చెప్పండి అంటే చెప్పరు. మీ పార్టీని నాయకులను కలుస్తూ తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ప్రయాణికుల మీద వేటు పడుతుంది, కోటలు వేటు పడుతుంది, తెలంగాణ రాష్ట్రంలో బై ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడుల విషయంలో రాతాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. ఎక్కడన్నా మీరు ఇంత ముందు ఇప్పుడు ఏం చెప్తే తెలంగాణ రాష్ట్రం క్రైమ్ లేదు ఎక్కడ పెరిగిందండి? మీరున్నప్పుడు పత్రికకు స్వేచ్ఛ ఉందా? మీరున్నప్పుడు ప్రజా సంఘాలు ధర్నా చేసుకునే అవకాశం ఇచ్చిరా? తెలంగాణ రాష్ట్రం ప్రతిరోజు 192 కోట్ల రూపాయలకు అప్పు కొడిగడుతుంది. మీరు తెలంగాణ రాష్ట్రం 6,71,000 కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీపించి ఇంకా తెలంగాణ రాష్ట్ర ప్రయాణాల విషయంలో మేము రాజీ పడే ప్రసక్తి లేని చెప్పే ప్రయత్నం, మరి రాజీ పడే ప్రసక్తి లేనప్పుడు కేంద్ర ప్రభుత్వం 45 లక్షల కోట్ల బడ్జెట్ వేసింది.
ఓకే చరణ్ గారు ముందు ఈ టాపిక్స్లలో మాట్లాడుకుందాం, ఎందుకంటే అటు వెళ్తే మళ్ళీ ఇప్పుడు కాదు, వరల్డ్ బ్యాంక్ నుంచి వరల్డ్ పెట్టుబడా లేదంటే సహకారమా, దీనికి సంబంధించిన క్లారిటీ కావాలి.
అదే మేడం, మేము ఒక క్లారిఫికేషన్ 45 లక్షల మేడం, ప్రపంచ బ్యాంకు దగ్గర కూడా చాలా దేశాల వాళ్ళు నిధులు అక్కడ స్టోర్ చేస్తారు, వారు కూడా పెట్టుబడులు పెడతారు. కాబట్టి ఆ దిశగా తెలంగాణ రాష్ట్రంలో సహకారం అందించమని చెప్పే ప్రయత్నం చేస్తే మీకు
ఎందుకు చెప్పాం మేడం, మేము కూడా గతంలో చెప్తే దాన్ని
ఒక్క
వచ్చిన తప్పేందో అర్థం కాదు.
విమర్శించడం తెలియదు.
నిమిషం నరేష్ గారు ప్లీజ్.
మీరు కేంద్రం 45 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడితే పల్లెత్తి మాటలే తెలంగాణకు రూపాయి కూడా కేటాయించకపోతే పల్లెత్తి మాట అనకుండా మేము తెలంగాణ ప్రయాణాలు కట్టుబడి ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజలే కాపాడుకుంటారు అంటే మీకు ఏమైనా ఆపద వస్తే తెలంగాణ ప్రజలు, మీకు ఆపద లేకపోతే తెలంగాణ ప్రజలు పట్టించుకునే లేదు, అపాయింట్మెంట్ చేయలేదు, కలిసేది లేదు, ఆ ప్రగతి భవన్ ప్రవేశం లేకుండా తెలంగాణ రాష్ట్రం రాజకీయాల్ని కలిసి చేసి మీరు ఇప్పుడేదో మీరు ఏదో సిద్ధాంతాలు అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వమే బురదల ప్రయత్నం చేస్తే ఎవరు నమ్మరు. కాంగ్రెస్ పార్టీగా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం ప్రపంచ బ్యాంకుని కూడా చాలా దేశాల వాళ్ళు కావచ్చు, వారి కాడ కూడా ప్రత్యేక నిధులు ఉంటాయి కాబట్టి ఆ దిశగా తెలంగాణ రాష్ట్రంలో మాకు సహకారం అందించాలని చెప్పే ప్రయత్నం ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు కలిస్తే తప్ప అదేమన్నా నేరమా లేకపోతే ఐఎస్ఐ తీవ్రవాదుల వాళ్ళు ఏమన్నా? అది కాదుగా మేడం, ప్రపంచ బ్యాంక్ అనేది ఒక సంస్థ.
కానీ అలాంటిది తీవ్రవాదము తప్పు అని ఎవరు అనట్లేదు. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఉంటుంది, అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత మరో మాట ఉంటుంది అని చెప్పేసి ఇంతకుముందు శ్రీవర్ధన్
ఏ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేసినా మేడం? మేమన్నా తప్పు లేదు మేడం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమన్నా తప్పు చేసినాం మీరు చెప్పండి. మీరు తీసుకున్నటువంటి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నది, వారు తీసుకున్నటువంటి ఇప్పుడు చూస్తా ఉన్నారు ప్రపంచ దేశాలన్నీ కూడా మన చుట్టూ ఉన్న దేశాలను దూరం అవుతా ఉన్నాయి. ఈనాడు శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, మాల్దీవులు కావచ్చు, నేపాల్ కావచ్చు, చూస్తా ఉన్నారు. మీకు ప్రపంచ దేశాలతో ఏ విధంగా సఖ్యత
ఎందుకు జరుగుతుంది? ఎందుకు దూరం అవుతుంది?
ఏమో
మెయింటైన్ చేయాలో తెలుస్తలేదు.
ఎందుకు దూరం అవుతుంది?
తెలియకపోవడం మూలంగా ఒకనాడు పెద్దన్న
చరణ్ గారు
మీరు
పాత్ర పోసిన భారతదేశం ఈరోజు
ఒక్క నిమిషం. శ్రీవర్ధన్
అన్ని తప్పుడు ఆరోపణలు దేశంలో.
ఆగండి ఆగండి మీరు
గారు మీ వాయిస్ తీసుకుంటాను. చరణ్ గారు, అర్థం కాలేదు మనకు. పక్కనున్న దేశాలన్నీ దూరం అవుతున్నాయా, అవి సంక్షోభంలో ఉన్నాయా అంటే ఆ వర్షన్, మీరు చెప్పే వర్షన్ నాకు అర్థం కాల.
మేడం, ఒకనాడు భారతదేశం ప్రపంచ దేశాలకు దిక్సూచిగా ఉండేది. ఈనాడు మనం తీసుకున్నటువంటి విధానాల మూలంగా, అంటే ట్రంప్ కోసం ఏకంగా నరేంద్ర మోడీ గారే ప్రచారం చేసి అక్కడ ఉన్నటువంటి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రభుత్వ దేశాలతో సఖ్యత మెయింటైన్ చేస్తారు. కానీ వీరే ప్రచారం చేసి ఏకంగా ఇండియా తీసుకొచ్చి గుజరాత్ లో పెద్ద సభ పెట్టి ట్రంప్ తోటి, ట్రంప్ ఓడిపోయి వేరే వాళ్ళు గెలిచారు. ఇప్పుడు ఏమైంది, షేక్ హసీనా, అంతకుముందు ఏ ప్రభుత్వం బంగ్లాదేశ్ ప్రభుత్వం ఒక దేశంతో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా సఖ్యత మెయింటైన్ చేస్తారు. అది వదిలిపెట్టి వ్యక్తులకు తోటి సఖ్యత మెయింటైన్ చేయడం ప్రధానంగా దేశ అఘాతం, దేశానికి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడదు. కాబట్టి అట్లాంటి పరిస్థితి లేకుండా భారతదేశం అనేది ఒక పెద్దన పాత్ర పోషించింది
ఇప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి అంటే రాజకీయంగా ఆర్థికంగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు మనకి ఇబ్బంది అంటున్నారా, మనమే వాళ్ళకన్నా బెటర్గా ఉన్నామంటున్నారా?
ఇప్పుడు
మేడం. ఇప్పుడు ఎట్లుంటాయంటే సంబంధాలు అనేది ఏ దేశం ఇప్పుడు చూస్తా ఉన్నా బంగ్లాదేశ్ కు ఈనాడు అఘాతం కలగడంతో పెద్ద ఎత్తున వలసలు వస్తా ఉన్నారు. ఎందుకంటే బంగ్లాదేశ్ కు భారతదేశానికి 4000 కిలోమీటర్ల
సరిహద్దునా? సరిహద్దు
మన అంటే రెండు దేశాల మధ్య 4000 కిలోమీటర్లు ఉన్నటువంటి బార్డర్ పంచుకునే అవకాశం ఉంది.
సరిహద్దు.
కాబట్టి అక్కడ 4000 కిలోమీటర్ ఫెన్సింగ్ లేదు. దాంతో పెద్ద ఎత్తున బంగ్లాదేశ్ నుంచి కాందీసీకులు మొత్తం భారతదేశంలో ప్రవేశిస్తా ఉన్నారు. దాంతో ఏమైతుందంటే వ్యక్తులతో సంబంధాలు మెయింటైన్ చేయడం మూలంగా ప్రధానంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే, ఇంతకుముందు వాజ్పేయి గారు ఇట్లాంటి పరిస్థితి లేకుంటే, అదేవిధంగా అంతకుముందు ప్రభుత్వాలు కూడా ఏనాడు దేశంతో సఖ్యత మెయింటైన్ చేసింది తప్ప వ్యక్తులతో చేయలేదు.
ఓకే ఓకే ఒకసారి ఫైనల్గా శ్రీవర్ధన్ గారు మీ వర్షన్ చెప్పండి.
కాదు,
మనం
ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు? ప్రపంచ బ్యాంకుతో అప్పు ఎందుకు తెచ్చుకున్నామంటే పక్కనున్న దేశాల్లో భారతదేశం సరిగా లేదు. ఏ కాంగ్రెస్ వాళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారు? వాడు ఈ రోజు అడక తింటున్నారు, ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని ఆర్థికంగా దివాలా తీస్తున్నారు. దానికి భారతదేశం మనం సంతోషించాలనా, లేకపోతే పాకిస్తాన్ ఆ రోజు ఇక్కడ ఉన్న భూభాగాన్ని అమ్మి నెహ్రూ ఆ రోజు వదిలిపెట్టిండు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో భూభాగాన్ని మొత్తం డివిజన్ చేసినప్పుడు ఏదైతే మనస్తత్వం ఉందో అదే మనస్తత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తా ఉంది. ఈ రోజు కూడా పాకిస్తాన్ లో వాడు దేశం అంతా దివాలా తీస్తే సంతోషించాలనా, లేకపోతే బాధపడాలనా? ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? బంగ్లాదేశ్ యొక్క సంక్షోభానికి భారతదేశానికి ఏం సంబంధం? వీళ్ళ ఆలోచన ఎంతసేపు ఉన్నా ఏంటంటే ఈ దేశం సుభిక్షంగా మోడీ గారు వచ్చిన తర్వాత 10 సంవత్సరాల నుంచి మొత్తం ప్రపంచం అంతా కూడా భారతదేశం చెప్పింది వింటున్నారు, భారతదేశం వైపు చూస్తున్నారు.
ఓకే
ఈ దేశం మళ్ళీ ఒకసారి ఒక గొప్ప గౌరవం వస్తుంది కాబట్టి ఎందుకు ఇట్లా వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఒక ఆయాసం అవుతుంది, వాళ్ళకు ఒక ఇబ్బంది అవుతుంది. నిన్న కుర్చీలు ఏం మాట్లాడుతున్నారు?
ఓకే ఓకే
ఈ దేశంలో కూడా బంగ్లాదేశ్ యొక్క పరిణామాలు వస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ దేశం విభజన చెందాలి, ఈ దేశం విచ్ఛిన్నం అయిపోవాలని చెప్పేసి ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన.
ఈరోజు ప్రపంచంలో ఈరోజు ఏదైతే హైయెస్ట్ ఆర్థిక విధానం అనుకుంటున్నటువంటి గ్రోత్ ఉన్నటువంటి అమెరికా, చైనాలకు మించి ఈ దేశంలో 7% గ్రోత్ రేట్ కనిపిస్తా ఉంది. ఈరోజు ప్రపంచంలో మొత్తం దివాలా తీసినా మన దగ్గర ఆర్థిక అభివృద్ధి ఉంది. దీనికి కారణం ఎవరు? గత 10 సంవత్సరాల నుంచి మోడీ యొక్క విధానాలు. ఈరోజు ప్రపంచం అంతా కూడా అవసరం వచ్చినప్పుడు ఇదే పాకిస్తాన్ ప్రతిసారి ఐక్యరాజ్య సమితిలో ఈ యొక్క కశ్మీర్ అంశం గురించి మాట్లాడేది.
ఓకే,
ఈ రోజు ఆ అంశం ఉందా? ఈ రోజు ప్రపంచ దేశాలు ఎవరు వైపు ఉన్నాయి? ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? వీళ్ళ ఆలోచన ఎంతసేపు ఉన్నా ఈ దేశాన్ని ఇస్లామీకరణ చేయాలని ఆ రోజు నెహ్రూ యొక్క ఆలోచన ఉందో దాన్ని ఈ రోజు రాహుల్ గాంధీ వరకు, రాహుల్ గాంధీతో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా గదే పనిలో ఉన్నారు.
ఇప్పుడు శ్రీవర్ధన్ గారు ఇంకా ఆ పొలిటికల్ వర్షన్ కి వాటి వైపు వెళ్ళకండి.
కానీ ఈ దేశం యొక్క గొప్పతనం గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు చెప్పండి?
ప్రస్తుతం
ఇప్పుడు డిబేట్ ఏంది? ఎలా ప్రపంచ బ్యాంకు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు విదేశీ యొక్క పర్యటనలో పోయారు. వీళ్ళు ఆడలేక, చెప్పలేక, దానికి సమాధానం ఇచ్చుకోలేక అన్ని రాంగ్ రూట్లో ఎందుకు మాట్లాడతారండి?
ఓకే ఓకే ఓకే
ప్రపంచ బ్యాంక్
ఇవాళ
ఒకటి ఇప్పుడు
ఏం చెప్తారు?
నేనేమంటున్నా,
పర్యటనలో ఉన్నారు, ఒప్పందాలు చేసుకుంటూ ఉన్నారు.
ఇవాళ ప్రపంచ బ్యాంక్ పోయిర్రు, ప్రపంచ బ్యాంక్ పోయిర్రు, పోవద్దని కాదు.
వచ్చిన తర్వాత ఎవరితో ఏ ఒప్పందాలు చేసుకున్నారు, ఎంత ఒప్పందం
ఇవాళ ప్రపంచ బ్యాంక్ ఉన్నది ఎందుకోసం? ప్రపంచంలో ఉన్న అనేక దేశాల్లో
వీళ్ళు వచ్చిన తర్వాత పక్కన
చేసుకున్నారు, ఎన్ని ఉద్యోగ
ఆర్థిక సహకారం అందించడం కోసం
దేశాలను కూలగొట్టి
అవకాశాలు వస్తాయి అన్న దానిపైన
ఇలా ప్రపంచ బ్యాంక్ ఉంది.
పక్కన దేశాలతో సఖ్యత నేపాల్
మీరు దాని గురించి ఒప్పుకోండి.
శ్రీవర్ధన్ గారు మేబీ
హిందూ దేశాలు దాంతో కూడా సఖ్యత ఏం చెప్తారు
చెప్పండి మేడం.
పర్యటన ముగించుకొని ఇండియాకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో క్లారిటీ ఇస్తారని ఆశిద్దాం.
వీళ్ళ పేరు ఉద్ధరించినట్టు చెప్పి మొత్తం దేశాన్ని దివాలా తీపించిన.